మీ విజయ్ కుమార్ కంట. దేవుని రాజ్యంగా, ప్రకృతి సోయగాల నిలయంగా ఉన్నటువంటి కేరళలో అనుకోనటువంటి విపత్తు, వయనాడు జిల్లాలో చోటు చేసుకున్నటువంటి విపత్తు మీకు తెలియంది కాదు. ముందస్తు హెచ్చరికలు లేకపోవటం వల్ల, ముఖ్యంగా కేంద్రం రెడ్ అలర్ట్ చేయకపోవటం వల్ల, అలాగే అక్కడ క్రమంగా పెరుగుతున్నటువంటి వ్యాపార సంస్కృతి, కట్టడాలు, ఇతర అంశాలను మనం గమనించినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు ఈ ప్రాంతంలో ప్రకృతి విపత్తులకి అవకాశం ఉందని తెలిసినప్పటికీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదని తెలిసింది. కేంద్రం రెడ్ అలర్ట్ చేసుంటే పరిస్థితి ఎలా ఉండేదో, అప్పుడు ఇలా ఉండేదా ఏమో తెలియదు. కానీ వ్యక్తిగతంగా నాకు ఒక యాదృచ్ఛిక సంఘటన, నిజానికి ఆ తేదీల్లో నేను అక్కడ ఉండాలి.